నిన్నటి ఎపిసోడ్లో అయితే నా విజయానికి అంతటికీ కారణం, ఆ రెస్టారెంట్ పెట్టడానికి అంతటి కారణం జ్యోత్స్న అని చెప్పిన కార్తీక్ అయితే ఈరోజు నాకు జ్యోత్స్న ఎంత ఇంపార్టెంటో అంతకంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ పర్సన్స్ ఒకరున్నారు. నేను నా ఓటమిలో ఉన్నప్పుడు నా వెనకే నా వెంటే ఉండి నా చేయి పట్టుకుని నడిపించిన నా భార్య దీప అని చెప్పని అందరి ముందు చెప్తూ తనని స్టేజ్ మీదకి రమ్మని చెప్పని అలాగే తన కుటుంబ సభ్యులందరినీ రమ్మంటాడు. ఇంకా అలా వచ్చిన తర్వాత కార్తీక్ దీప గురించి అలా చెప్తూ ఉంటే ఇంకా అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే దీప అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపల ఇంక జ్యోత్స్ననైతే అర్థం తప్పించి మరీ వెళ్తుంది శృతి. ఈ లోపల ఇంకా అయితే ఇంకా దీప అయితే ఇంకా శివనారాయణ ఒక్క కోరిక కోరుతుంది. మేమిద్దరమే ఈ అవార్డు తీసుకోవాలంటే శివనారాయణ గారి చేతుల మీదుగానే మీ ఇద్దరం తీసుకోవాలని చెప్పిన దీప కోరడంతో ఇంకా స్టేజ్ మీద ఉన్న శివనారాయణ అయితే ఇంకేం మాట్లాడలేక దానికి సరే అంటాడు. అప్పుడు ఇంకా శివనారాయణ చేతుల మీదుగానే ఇంకా కార్తీక్ దీప దత్తే గిఫ్ట్ తీసుకుంటారు. ఇంకా అవార్డు తీసుకున్న తర్వాత ఇంకా కార్తీక్ అయితే చూసావా తాత నన్ను గెలిపించావు నువ్వేను అని చెప్పనంటే ఇంకా శివనారాయణకి అయితే అక్కడ నిప్పుల మీద కాలు పెట్టినట్టుగా ఉంటుంది. సరే అవార్డు ఫంక్షన్ అయిపోయింది కదా ఇంకా మేము వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పని ఇంకా శివనారాయణ అయితే వెళ్తూ జ్యోత్స్నకి ఆ అగ్రిమెంట్ గురించి ఏందో తేల్చుకుందాం, ఇంటికి రాను త్వరగా జ్యోత్స్న అని చెప్పని వెళ్తాడు. ఇంకా తాత చేతో అవార్డు తీసుకున్నాడని చెప్పని కనకం అయితే తన కొడుకు ప్రయోజకుడు అయ్యాడు చూడు నాన్న అని చెప్పి అన్నట్టుగా చాలా సంతోషపడుతుంది. ఆ రోజు నువ్వు మాట ఇచ్చి ఎక్కడ వెనక్కి తగ్గుతావేమో, నేను ఎక్కడ ఓడిపోయాను అనుకుంటానేమో అని చెప్పనని అని అనుకుంటూ ఉంటుంది దీప. కానీ కార్తీక్ గెలిచిన తర్వాత దీప కళ్ళల్లో చూసిన సంతోషం అయితే నా ప్రతి విషయంలోనూ నా భార్య నాకు తోడుగా ఉందని దీప గురించి చెప్తూ ఉంటే జ్యోత్స్నకైతే కాలిపోతూ ఉంటుంది.